హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి బీట్రూట్ ఫ్రైయే కాకుండా కర్రీ కూడా ఎలా చేసుకోవచ్చు, అది ఈజీగా అయితే ఈ వీడియోలో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా అయితే బీట్రూట్ అయితే తీసుకోవాలి. నేనైతే 3 బీట్రూట్స్ అయితే తీసుకున్నాను. దీన్ని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2-3 పచ్చిమిర్చి, తాలింపు దినుసులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ముందుగా తాలింపు దినుసులు అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మినపప్పు, ఆవాలు, పచ్చెనపప్పు అయితే వేసుకుని ముందుగా ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చి, ఎల్లుల్లి రెబ్బలు, 7-8 ఎల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే ఒకటే వేస్తున్నాను. మనం పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కాబట్టి ఎండుమిర్చిని అయితే కొద్దిగా తగ్గించి అయితే వేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల వరకు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 3 పచ్చిమిర్చి అయితే ఇలా సన్నగా చీల్చి అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత అయితే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే ముందుగానే వేసేస్తున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు కూడా తొందరగా అయితే మగ్గుతాయండి. సాల్ట్ వేసేసిన తర్వాత ఒకసారి కలిపి మూత అయితే పెట్టేసి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే మగ్గనివ్వాలి. 3 నిమిషాల తర్వాత అయితే చూడండి, ఈ విధంగా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గాయి. ఇలా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లోకి కట్ చేసి పెట్టిన బీట్రూట్ ముక్కలు కూడా వేసేయాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ ముక్కల్ని మనకి వీలైనంత సన్నగా అయితే తరిగేయాలి. అలాగే మీరు కావాలంటే ఈ బీట్రూట్ని తురుముకునైనా వేసుకోవచ్చు. ఎలా చేసినా బీట్రూట్ కర్రీ అనేది బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కల్లో బీట్రూట్ వేసేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి మూత అయితే పెట్టేసి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే మగ్గించుకోవాలి. మగ్గుతూ ఉండగానే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అయితే కలుపుతూ ఉండాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. బీట్రూట్ అయితే ఈ విధంగా అయితే మగ్గింది. ఈ 5 నిమిషాల్లో బీట్రూట్ ఎలా ఉడికిందో చూద్దాం. ఇప్పుడైతే మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఈ విధంగా అయితే ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత అయితే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ వరకు కారం వేస్తే సరిపోతుంది. మనం తీసుకున్న బీట్రూట్ని బట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువ తక్కువ అనేవి చూసుకుని అయితే వేసుకోవాలి. కారం పసుపు వేసేసిన తర్వాత అయితే ఇప్పుడైతే ఒకసారి అయితే కలిపేసి ఒక అర గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి.
చూడండి, నేను తీసుకున్న గ్లాస్తో అర గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. పోసిన తర్వాత అయితే ఒకసారి మళ్ళీ కలిపేసి మూత అయితే పెట్టేసి ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా అయితే ఉడికించాలి. 2-3 నిమిషాల్లోనే ఈ వాటర్ అంతా అయితే ఎగిరిపోతుంది. మూత అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా అయితే ఎగిరిపోయింది. ఇలా మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఫైనల్గా ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ధనియాల పొడి వేసిన తర్వాత మొత్తం కలిసేట్టుగా అయితే ఒకసారి అయితే కలిపేసి ఒక అర నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అయితే స్టవ్ ఆపేయడమే. చూడండి, హెల్తీగా బీట్రూట్ ఫ్రైయే కాకోకుండా కర్రీని కూడా ఈ విధంగా అయితే చేసేవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఈజీ రెసిపీస్ని అయితే చూసేయండి మన ఛానల్లో.